శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి కుంభరాశి వారికి ధన లాభాధిపతి గురువు. అటువంటి గురువు దశమ చతుర్థ భావంలో ఉంటూ దశమ భావాన్ని వీక్షించడం జరుగుతుంది. ఆ కారణం వల్ల ఈ రాశి వారికి ఈ నెలలో ఉద్యోగరీత్యా స్థల మార్పుకి చేయు ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. అలాగే ఏదన్నా నూతన గృహంలోకి మారడం కానీ, అంటే కొత్తగా ఇల్లు కట్టుకొని మారచ్చు, అద్దె గృహంలోకి మారచ్చు, లేదంటే ఏదన్నా ఉద్యోగం మారుతూ వేరే ప్లేస్ కూడా మారే అవకాశం ఉంది. సో ఏదైనా ఈ కుంభరాశి వారికి అక్టోబర్ 9వ తారీఖు నుంచి ధన లాభాధిపతి అయినటువంటి గురువు వక్రించి ఉండడం వలన వారిలో ఉన్నటువంటి వ్యక్తిగత సామర్థ్యం పెరుగుతుంది. ముఖ్యంగా ధనం సంపాదించే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కువగా ఉండడం వల్ల గతంలో కన్నా అతని యొక్క ఆదాయం పెరుగుతుంది. సులువుగా ధనం సంపాదించే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఒక విధంగా స్థిరాస్తి కొనుక్కునే అవకాశాలు జరుగుతాయి. అయితే ఈ వక్రగమనంలో రావడం వల్ల మరి మూడో స్థానంలోకి వచ్చే ఫలితం అవడం వల్ల 3, 7, 11 భావాలు యాక్టివేట్ అవ్వడం, అంటే ఒక విధంగా కామ త్రికోణం యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడు ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో చేసే కొత్త ప్రయత్నాలు ఫలిస్తాయి. చాలా కాలంగా ఎవరైతే కుంభరాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తూ బాగా దగ్గరకు వచ్చి వాయిదా పడడం జరుగుతూ ఉన్నాయి. సుమారుగా ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు బట్టి కుంభరాశి వారికి వివాహ ప్రయత్నాలు ఏదో నూటికో కోటికో ఒకరికి తప్ప చాలామందికి ఈ వివాహం వాయిదా పడుతూ రావడం జరిగింది. మరి ఈ సమయంలో ఇంచుమించుగా మీకు అక్టోబరు తర్వాత, అక్టోబర్ 10 తర్వాత ఈ నవంబరు జనవరి లోపల 100% మరి వివాహం నిశ్చయమయ్యే అవకాశాలు ఉంటాయి. లేదంటే పెళ్లి విషయంలో ఒక అగ్రిమెంట్కి రావడం కూడా జరిగే అవకాశం ఉన్నది. దాని తర్వాత ముఖ్యంగా వృత్తిపరమైన విషయంలో దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి కుజుడు పంచమ స్థానంలో ఉండడం జరిగింది. అంటే అప్పుడు ఏమవుద్దంటే సాధారణంగా ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సో ఏదైనా ఉద్యోగం మారాలనుకుంటే ఈ సమయంలో మారడం జరిగే అవకాశం ఉంది. లేదంటే కొంతమందికి ఏదో కారణం వల్ల ఉద్యోగం మానివేయడం కూడా జరగవచ్చు. మళ్ళీ కొత్త ఉద్యోగానికి చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అన్నమాట. అంటే ఎక్కువగా ఈ నెలలో ఈ కుంభరాశి వారికి గ్రహాలన్నీ కూడా ఉద్యోగ సంబంధించిన విషయాల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతున్నాయి కాబట్టి చాలా వరకు జాతకులు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మళ్ళా మీకు అక్టోబర్ 20 తర్వాత 6వ స్థానంలోకి కుజుడు రావడం జరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా జాతకుడు ఎటువంటి ఇంటర్వ్యూకి అటెండ్ అయినా, ఎటువంటి పోటీ పరీక్షలో పాల్గొన్నా 100% అతనికి ఉద్యోగ అవకాశాలు అక్టోబర్ 20 తర్వాత చాలా బలంగా ఉన్నాయి. తర్వాత ఏంటంటే ముఖ్యంగా శుక్రగ్రహం ఈ కుంభరాశి వారికి అనుకూలించే ఏకైక గ్రహం శుక్రగ్రహం, యోగకారకుడు అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో సంచరించడం వల్ల చాలా వరకు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. శుక్రుడు బలంగా ఉన్నప్పుడు ఎవరికన్నా గోచారీత్యా శుక్రుడు బలంగా ఉంటే స్త్రీలకు అనుకూలిస్తూ ఉంటుంది. అటువంటి శుక్రుడు స్వక్షేత్రంలోకి రావడం వల్ల ఎవరైనా సరే ఈ కుంభరాశిలో ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ, టీవీ ఇండస్ట్రీలో కానీ, యూట్యూబ్లో కానీ ఉంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తగిన గుర్తింపు వస్తుంది. వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీ పెరుగుతూ ఉంటుంది. చక్కగా వాళ్ళకి మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మరి దాని తర్వాత భాగ్యంలో ఉన్నటువంటి శుక్రుడు అక్టోబర్ 13 తర్వాత దశమ స్థానంలోకి రావడం జరుగుతుంటుంది. ఆ సందర్భంలో కూడా వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. అదే సమయంలో దశమంలో ఉన్నటువంటి శుక్రుడికి చతుర్థంలో ఉన్నటువంటి గురువు వీక్షించడం వల్ల జాతకుడు తన యొక్క సామర్థ్యాన్ని పెరుగుతుంది, అతనిలో ఉన్నటువంటి టాలెంట్ పెరుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుందన్నమాట. శుక్రుడు శుభగ్రహాలతో కలిసినప్పుడు జాతకుడికి సంపాదన పెరుగుతుంది, ఆనందంగా ఉంటాడు, వివాహ జీవితం సౌఖ్యంగా ఉంటుంది. అదే శుక్రుడు పాపగ్రహాలతో కలిసిన, పాపగ్రహాలతో చూడబడిన జాతకుడు తన ధనాన్ని వేస్ట్ చేస్తుంటాడు, వ్యసనాల మీద ఆసక్తి పెంచుకుంటూ ఉంటాడు, రకరకాలుగా తన యొక్క క్యారెక్టర్ని బ్యాట్ చేసుకుంటూ ఉంటాడు. అటువంటి శుక్రుడు పైన గురువు దృష్టి పట్టడం వల్ల జాతకుడికి తన నడవడికలో మార్పు వస్తుంది, దైవభక్తి పెరుగుతుంది, సంపాదించే వనరులు పెరగడం వల్ల మంచి నడవడిక ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా రాశి యందు సంచరిస్తున్నటువంటి శని భగవానుడు జాతకుడికి చాలా ఓర్పు నశించే విధంగా ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా ఏ పని పూర్తి అవ్వకపోవడం, ఎంత పని చేసినా కూడా ఇంకా మరింత పని భారం పెరగడం, ఇతని యొక్క పనిని ఎవరు కూడా గుర్తించకపోవడం అది ప్రస్తుతం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో జాతకుడు ఎంత ఓర్పుతో, ఎంత సహనంతో వ్యవహరిస్తే ముందు ముందు అంత లాభాన్ని కలిగే అవకాశం ఉంటుంది. అలాగే కుటుంబ స్థానంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల కుటుంబ సభ్యుల ప్రవర్తన మీకు అనుకూలంగా లేకపోవడం, కుటుంబంలో ఇతరుల యొక్క పెత్తనం, వారి యొక్క ఆలోచన విధానం, కుటుంబంలో ఒకరికి ఒకరికి సఖ్యత లేకపోవడం, ఇవన్నీ కూడా కుంభరాశి వారి యొక్క మరి అభివృద్ధికి కానీ అతని యొక్క వ్యక్తిగత జీవితాన్ని చాలా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా బయటపడాలంటే మరి జాతకుడు ఈ నెలలో అక్టోబర్ 3వ తారీఖు నుంచి వస్తున్నటువంటి ఈ దసరా ఉత్సవాల్లో ఏదైనా అమ్మవారి టెంపుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక అవతార రూపంలో అలంకరించడం జరుగుతూ ఉంటుంది. సో దానిని చక్కగా ఈ 9 రోజులు పరిశుభ్రంగా దర్శించి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మరి 9 రోజులు నవరాత్రుల్లో ఉన్నటువంటి అమ్మవారి రూపాలు 9 నవగ్రహాలకి ప్రతిరూపంగా మారడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల రోజుకొక గ్రహం మీకు అనుకూలించి మొత్తం మీద 9 రోజులు చేయడం వల్ల 9 గ్రహాల అనుకూలత సంపూర్ణంగా పొందడం వల్ల దానివల్ల ఏంటంటే మీకు ఇప్పుడు జన్మశని ప్రభావం తగ్గుతుంది, మరి కుజగ్రహ ప్రభావం తగ్గుతుంది, ముఖ్యంగా రాహు కేతువుల యొక్క ప్రభావం తగ్గడం వల్ల చిన్న చిన్న సమస్యలు అవి చెప్పుకోవడానికి చిన్నవి కానీ మీ వరకు అవి చాలా పెద్దవిగా ఉంటాయి. వాటి నుంచి బయటపడడం అన్నది చాలా వరకు ఈ దసరాలో మీరు సంపూర్ణంగా చేసుకోవడం వల్ల చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఒకసారి ఏదైనా శివాలయంలో మాస శివరాత్రి రోజు, లేదంటే మీ యొక్క జన్మ నక్షత్రం రోజు, లేదంటే ఆరుద్ర నక్షత్రం రోజు శివుడికి విధి విధానంగా మారేడు దళాలతో అభిషేకం చేయడం వల్ల, ముఖ్యంగా మరి మారేడు దళాలతో అభిషేకం చేసి ఆ మారేడు దళాల్ని కనీసం కొన్నైనా మీరు తెచ్చి మీ యొక్క క్యాష్ బాక్స్లోనో మీరు ధనం దాచుకునే బీరువాలో పెట్టడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యల నుంచి 100% బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.